అవతార్ మెహర్ బాబా సంక్షిప్త జీవిత చరిత్ర విశేషాలు. ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఆంధ్రప్రదేశ్లో పర్యటన దర్శనాల విశేషాలు. 1953వ సంవత్సరం జనవరి 17వ తేదీ నుండి 28వ తేదీ వరకు తాడేపల్లిగూడెం, పెంటపాడు, పిప్పర, నిడదవోలు, కొవ్వూరు, రాజమండ్రి, ఏలూరు పట్టణాలలో బాబా పర్యటించి దర్శనాలిచ్చారు. వేల సంఖ్యలో ప్రజలు బాబాను దర్శించుకుని ఆయన ఇచ్చిన ప్రసాదాన్ని, దానితో పాటు ఆయన ప్రేమ ప్రసాదాన్ని పుచ్చుకున్నారు ప్రజలు. 1953వ సంవత్సరం ఫిబ్రవరి నెలలో బాబా డెహ్రాడూన్కి వెళ్ళారు. అక్కడ చాలా కాలం బస చేసి దగ్గరలో గల హరిద్వార్, ఋషికేశ్లో హిమాలయ పర్వత శ్రేణుల్లో తన విశ్వ కార్యక్రమం కోసం పర్యటించారు మెహర్ బాబా. ఆ సందర్భంగానే ఆగస్టు మాసంలో పర్వర్దిగార్ అనే ప్రార్థన వ్రాయించారు. సెప్టెంబర్ 7వ తేదీన ఉన్నతోన్నతుడు అనే సందేశాన్ని ఇచ్చారు మెహర్ బాబా. ఆ తర్వాత మళ్ళీ 1954వ సంవత్సరం ఫిబ్రవరి 21వ తేదీ నుండి మార్చి 4వ తేదీ వరకు విజయవాడ నుండి గుంటూరు, మచిలీపట్నం, గుడివాడ, ఏలూరు, తాడేపల్లిగూడెం, రామచంద్రపురం, గోపాలపురం, నిడదవోలు, కొవ్వూరు, రాజమండ్రి, అమలాపురం, రాజోలు, కొత్తపేట, తాపేశ్వరం, ఆలమూరు మరియు కాకినాడ మొదలగు పట్టణాల్లో, గ్రామాల్లో వేలాది ప్రజలకు బాబా దర్శనమిచ్చారు. చిన్న చిన్న గ్రామాల్లో కూడా జనం తండోపతండాలుగా వచ్చి బాబా దర్శనం చేసుకుని ప్రసాదం స్వీకరించారు. తాడేపల్లిగూడెంలో బాబా షష్ఠపూర్తి ఉత్సవం అంటే 60వ జన్మదినోత్సవం చాలా ఘనంగా నిర్వహించబడింది. ఏలూరులోని కట్టా సుబ్బారావు తోటలో ఎక్కువ రోజులు బస చేశారు మెహర్ బాబా. 1954 మార్చి 1వ తేదీ రాత్రి రాజమండ్రిలోని గురుకులంలో మెహర్ బాబా కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించి తన పని తానే చేసుకుంటానని, తన కార్యం ప్రేమికులకొక అవకాశం మాత్రమేనని, అందువల్ల ఎలాంటి ప్రతిఫలాన్ని మెప్పును ఆశించక నిస్వార్థంగా తన పని చెయ్యాలని మెహర్ బాబా కార్యకర్తలను ఉద్దేశించి చెప్పారు. అవతార్ మెహర్ బాబా.